నోటిఫికేషన్ వచ్చిన విషయం తెలిసిందే. అయితే ఇందులోపట మనకేందంటే మామూలుగా బీఎడ్ వారికి, అంటే స్పెషల్ బీఎడ్ కాదు, బీఎడ్ వారికి మాత్రం మన మిత్రులు ఏం తెలియజేస్తున్నారు అంటే 2 సంవత్సరాల సర్వీస్ అడుగుతున్నారు అన్నట్టు తెలియజేస్తున్నారు. దయచేసి ఈ అంశాన్ని గమనించాలి. ఎందుకంటే నోటిఫికేషన్లో ఎలాంటి మనకి ఇవ్వలేదు. నోటిఫికేషన్ కనుక గమనించినట్టయితే అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీకి సంబంధించిన నోటిఫికేషన్ చూస్తే ఇందులో బీఎడ్కి సంబంధించింది candidate should be Indian citizen అన్నాడు. Candidate should be passed with at least 50% marks. అదేవిధంగా తీసుకుంటే మిగతాది ఇచ్చాడు. Candidate should be required submit to marks memo అన్నాడు. Apart from above the should trained in service teachers in elementary education అన్నాడు. Teacher training complete in service అన్నాడు. Should have completed NCTE recognized అని చెప్పేసి ఇవన్నీ ఇస్తున్నాడు. అవన్నీ ఇస్తూ మనకి ఎక్కడ కూడా మనకు 2 సంవత్సరాల సర్వీస్ అనేది ఇక్కడ మెన్షన్ చేయలేదు, మనందరికీ తెలిసిందే. సో దీంతో మనం ఎవరైతే మన ఫ్రెష్ రిక్రూట్మెంట్ అయ్యారో మన మిత్రులు అప్లై చేయడానికి వెళ్ళడం జరిగింది. సో వెళ్ళిన తర్వాత ఫీజు కట్టాక, ఫీజు సబ్మిట్ చేసినాక అప్పుడు మన డీటెయిల్స్ అడుగుతున్నారు. ఆ డీటెయిల్స్ అడిగేటప్పుడు 2 years యొక్క ఇన్ సర్వీస్ ఏదైతే సర్టిఫికేట్ ప్రొడ్యూస్ చేయాలన్నట్టు అందులో కూడా వాళ్ళు సర్టిఫికేట్ డౌన్లోడ్ చేసుకోమని ఉంది అని చెప్తున్నారు. అదే రకంగా అందులో కూడా హెచ్ఎం సిగ్నేచర్, అదే రకంగా కన్సర్న్డ్ ఎంఈఓ సిగ్నేచర్ యొక్క ఉండాలన్నట్టు అందులో మెన్షన్ చేశారని తెలియజేస్తున్నారు. సరే, ఏదైనా ఇంపార్టెంట్ థింగ్ ఏంటి అంటే ఎవరైతే మొన్న ఫ్రెష్గా అపాయింట్ అయ్యారో వారికి 2 సంవత్సరాల సర్వీస్ ఉండదు. కానీ ఈ నోటిఫికేషన్లో మనకు ఆ విషయాన్ని మెన్షన్ చేయలేదు. కానీ ఎవరైతే కొందరు మిత్రులు మన వాళ్ళు అప్లై చేస్తున్నారో బీఈడి చేయాలనేది సహజంగా నెక్స్ట్ దానికి ఉంటుంది కదా. సో అందులో భాగంగా వారు అప్లై చేయడానికి ప్రయత్నం చేశారు, చేసి ఫీజు కూడా పే చేశారు. ఫీజు కూడా 1025 రూపాయలు కట్టారు. కట్టిన తర్వాత ఏవైతే మళ్ళీ నెక్స్ట్ అంశాలను డీటెయిల్స్ ఫిలప్ చేయాలనుకున్నప్పుడు అప్పుడు ఏమవుతుందట అంటే 2 years service అనేది ఉండాలి అని చెప్తూ దాన్ని సర్వీస్ సర్టిఫికెట్ను కూడా ప్రొడ్యూస్ చేయాలన్నట్టు మనకు ఇస్తున్నట్టు మన మిత్రులు తెలియజేస్తున్నారు. సో దయచేసి ఈ అంశాన్ని తప్పనిసరిగా గమనించాలి మనం. అదే రకంగా కొందరు అడుగుతున్నారు, సార్ మేము ఇంతకుముందు నేను ఇప్పుడు ఎడ్జిటీగా జాయిన్ అయినా కానీ గతంలో కూడా నేను ఆల్రెడీ మామూలుగా గవర్నమెంట్ స్కూల్లో పట్టినే ఒక 2 years మామూలుగా పనిచేశాను, మరి ఆ సర్వీస్ సర్టిఫికేట్ అది పనికొస్తుందా, వాలంటీర్గా విద్యా వాలంటీర్గా పనిచేశానని చెప్పేసి అడిగారు. సో మా హెచ్ఎం సార్ కూడా ఇస్తామని చెప్తున్నారు. నేను 2 సంవత్సరాల సర్వీస్ ఉంది నాకు, పనిచేశాను. మరి ఇట్లా అంటే మరి ఒకసారి అడగండి మీ ఎంఈఓ గారు కనుక ఇచ్చినట్టయితే, ఎట్లా ఫీజు పే చేస్తారు కదా, మీరు ఫీజు పే చేశారు కాబట్టి మీరు ఖచ్చితంగా మీరైతే సబ్మిట్ చేయండి, ఎంఈఓ గారిని అడిగి తీసుకొని సబ్మిట్ చేసుకొని ఎగ్జామ్ రాయండి. ఒకవేళ దాని బేసిస్లో ఇస్తే తప్పనిసరిగా ఇచ్చే అవకాశం ఉంటుంది. ఇవ్వరు అనేది ఏం లేదు, ఎందుకంటే 2 సంవత్సరాల సర్వీస్ ఉండాలంటున్నారు. మళ్ళీ ఇప్పుడు మీరు ఆల్రెడీ రెగ్యులర్ టీచర్ కూడా అపాయింట్ అయ్యారు. కానీ ఇన్ జనరల్గా మాత్రం మనకి ఏంటంటే మొన్న అపాయింట్ అయిన మిత్రులకు విజ్ఞప్తి, 2 సంవత్సరాల సర్వీస్ అడుగుతున్నారు. అంటే దీన్ని బట్టి అర్థమయ్యేది ఏంటి అంటే అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీకి 2 సంవత్సరాల సర్వీస్ పూర్తయిన తర్వాత నే మనకు ఎలిజిబిలిటీ వస్తున్నట్టు మనకు ఆల్రెడీ అప్లికేషన్ ఫిలప్ ఏదైతే ఫీజు కట్టిన తర్వాతనే అర్థమవుతుంది అది. కానీ నోటిఫికేషన్లు ఎక్కడా మెన్షన్ చేయలేదు. దయచేసి ఆ విషయాన్ని గమనించాలి. అదేవిధంగా బీఈడి స్పెషల్ ఎడ్యుకేషన్కి ఎక్కడ కూడా ఇన్ సర్వీస్ అన్న పదమే వాడలేదు, అది కూడా గమనించాలి. ఎవరైనా కూడా రెగ్యులర్ వాళ్ళు కానీ, ఎవరైనా డిగ్రీ వాళ్ళు కానీ ఎవరైనా ఇది అప్లై చేసుకోవచ్చు అన్నట్టే ఉంది. The candidate should be Indian citizen, candidate with law list అని ఇచ్చాడు, వెయిటేజ్ అని ఇచ్చాడు. పేరెంట్ కనుక డిసేబిలిటీ ఉంటే పర్సన్స్ ఆర్సీఐ అప్రూవల్ డిప్లొమా ఉన్న వాళ్ళకు ప్రిఫరెన్స్ చేయబడుతుంది. మార్క్స్ మేము అన్నాడు. Candidate should complete 21 years అన్నాడు. అదేవిధంగా లాస్ట్ డేట్ ఫర్ ఎంట్రన్స్ registration ఏదైతే ఉందో 21/12, ఈ నెల 21st last date. దేనికైనా కూడా రెండింటికి కూడా అదే, ఈ నెల 21 లాస్ట్ డేటు అన్న విషయం మీకు తెలిసిందే. సో దయచేసి అది గమనించాలి. తర్వాత ఎంట్రన్స్ ఎగ్జామ్ కనుక తీసుకున్నట్టయితే డిసెంబర్ 31 నాడు ఉంటుంది. మార్నింగ్ ఏమో మామూలుగా ఇస్తాడు 31/12/2024, టైం బీఎడ్ 9 to 11 అన్నాడు. బీఎడ్ స్పెషల్ ఎడ్యుకేషన్ మధ్యాహ్నం 2 to 4 ఉంటుంది. సో డీటెయిల్స్ అనేవి దయచేసి మనకు ఈ యొక్క మనకు వెబ్సైట్లో ఏదైతే ఉందో దానిలో మనకు ఈ యొక్క స్టూడెంట్స్ ఇన్ఫర్మేషన్ బులెటిన్ ఉంది. దయచేసి ఫుల్ డీటెయిల్స్ ఒకసారి చూసుకోండి, దయచేసి చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్న తర్వాత దయచేసి మీరు ఫీజు పేమెంట్ దాకా వెళ్ళాలని విజ్ఞప్తి చేస్తూ మరొకసారి కూడా విజ్ఞప్తి, ఏదైతే అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ ఉందో ఈ రెగ్యులర్ ఏదైతే బీఎడ్ కోర్స్, స్పెషల్ బీఎడ్ కాదు, బీఎడ్ కోర్సుకు 2 సంవత్సరాల సర్వీస్ అడుగుతున్నట్టు మామూలుగా మన మిత్రులు ఫోన్ చేసి చెప్తున్నారు. అది ఫీజు పేమెంట్ చేసిన తర్వాతనే మనకి ఏంటంటే డీటెయిల్స్ ఫిలప్ కాలం లోపల అడుగుతున్నాడట. అందులోపల ఏదో సర్వీస్ సర్టిఫికేట్ కూడా డౌన్లోడ్ చేసుకోమన్నట్టు చెప్తున్నాడు. అందులోపట మామూలుగా హెచ్ఎం సిగ్నేచరు, తర్వాత ఎంఈఓ గారి సిగ్నేచర్ కూడా అవసరం అన్నట్టు వాళ్ళు అడుగుతున్నారు అన్నట్టు చెప్పారు మన వాళ్ళు. సో ఈ విషయాన్ని దయచేసి ఎవరైతే ఇప్పుడు మొన్న ఫ్రెష్గా అపాయింట్ 2 సంవత్సరాల సర్వీస్ ఉంటే ఇబ్బంది లేదు, 2 years మీకు సర్వీస్ ఉందంటే ఉన్న వాళ్ళు తప్పనిసరిగా ఎలిజిబిలిటీ అయిన సర్వీస్ వాళ్ళు. కానీ 2 సంవత్సరాలు లేకుండా మొన్ననే అపాయింట్మెంట్ అయ్యారు మామూలు ఎడ్జిట్గా వాళ్ళు మాత్రం దయచేసి కాన్షియస్గా ఉండండి. ఎందుకంటే మనకు లేకపోతే ఏమవుతుందంటే వాళ్ళు చెప్తున్నారు, సార్ మాకు ముందే తెలిసి మేము అప్లై చేయకపోదాము, ఇప్పుడు డబ్బులు వేస్ట్ అవుతున్నాయి అన్నట్టు మాట్లాడుతున్నారు. నిజమే కదా, నోటిఫికేషన్లో ఖచ్చితంగా ఇవ్వాల్సింది వాళ్ళు. సో అన్ఫార్చునేట్గా నోటిఫికేషన్లో ఇవ్వలేదు. నోటిఫికేషన్లో చెప్పేటప్పుడు ఇందులో మెన్షన్ చేస్తే బాగుండేది. కానీ స్పెషల్ బీఈడికి అలాంటి రిస్ట్రిక్షన్స్ ఏమి లేవు, ఇక్కడైతే కనబడతలేవు, ఎవరు కూడా మెన్షన్ చేయలేదు. సో thank you అండి, thank you for watching this video. అదేవిధంగా మనకేంది అంటే స్పెషల్ బీఈడి వారికి కూడా మామూలుగా రెగ్యులర్ పోస్ట్లో కూడా ఎలిజిబిలిటీ మొన్న ఇవ్వడం అనేది జరిగింది మన డిఎస్సిలో కూడా, అదే ఆర్సీఐ నిబంధనల ప్రకారం మీకు తెలిసిందే. సో thank you అండి, thank you for watching this video. Kindly subscribe for our channel, share this information for your friends. So thank you అండి వన్స్ అగైన్. సో మన ఛానల్ ఫ్రీ ఛానల్ అన్న విషయం తెలిసిందే. ఇందులో సైకాలజీకి సంబంధించిన వీడియోస్ ఉన్నాయి. అదేవిధంగా తీసుకున్నట్టయితే పెడగాజీ సంబంధించిన వీడియోస్ కూడా దాదాపు 30 వీడియోస్ ఉన్నాయి. సో విత్ ప్రాక్టీసింగ్ కిట్స్ మనది ఫ్రీ ఛానల్. సో దయచేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోస్ కూడా చాలామంది మన సీటెట్లో కూడా ఉపయోగపడ్డాయని చెప్పారు. సో ఇప్పుడు రాబోతున్న టెట్లప్పుడు కూడా మీకు 100% యూజ్ అవుతాయి. Thank you అండి. వన్స్ అగైన్ ఏమైనా డౌట్స్ ఉంటే కాల్ చేయొచ్చు. నా ఫోన్ నెంబర్ 9949038638. మళ్ళీ ఒకసారి నా ఫోన్ నెంబర్ 9949038638. Thank you అండి. Thank you for watching this video.